Hi, welcome back to my channel Rajimedisetty double two. Hi friends అందరికీ. నేను నా ఫ్రెండ్ డ్యూటీకి వెళ్ళడం కోసం మెట్రో ఎక్కాము. ఫోన్ చూసుకుంటూ ఉన్నాము. నా ఫ్రెండ్ ఆల్రెడీ మన దిగే స్టాప్ వచ్చేసింది రా అని చెప్పి నన్ను దించేసింది. దిగాల్సింది పారాగ్రౌండ్.
నేనేం దిగలేదు, నా ఫ్రెండ్ దిగేసింది. తన చేతి పట్టుకొని నేను దిగేసాను. నాది కాదు తప్పు.
చూడండి, ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతుందో. మేము దిగాల్సింది పారాగ్రౌండ్, ఎలా నవ్వుకుంటుందో చూసారా? ఏం తెలియనట్టు మళ్ళీ ట్రైన్ కోసం వెయిటింగ్. తర్వాత అయితే మేము ఆల్రెడీ మెట్రో ఎక్కేసాము. పారాగ్రౌండ్ రానే వచ్చింది. ఇక మేమైతే దిగేసాము. కానీ డ్యూటీకి అయితే టైం అయిపోయింది. హడావిడిగా స్పీడ్ స్పీడ్గా స్టార్ట్ అయ్యి మేము వెళ్తున్నాము. నా ఫ్రెండ్ అంటుంది, నీకు డ్యూటీ టైం అయిపోయింది కదా పరిగెత్తు అని అంటుంది. నేను ఎక్కడ పరిగెట్టగలను, కానీ ట్రై చేశాను. చూడండి, స్పీడ్ స్పీడ్గా దిగడానికి ట్రై చేశాను. వర్షం వచ్చి మెట్లు అయితే జారుతున్నాయి. పడ్డానే అనుకో, ఏలేశ్వరం వెళ్ళేదాన్ని కాళేశ్వరం వెళ్ళేసి వస్తాను. చూసారా, స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాను. నేనైతే చకచకా దిగిపోతున్నా. నా ఫ్రెండ్ అయితే మెల్లగా దిక్కుంటూ వస్తుంది. ఇద్దరం కలిసి కిందికి వెళ్ళిపోయాం. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఫోన్ చూసుకుంటా మెట్రోలో వెళ్ళకూడదని. చూసారా, నా ఫ్రెండ్ స్కానర్ అయితే స్కాన్ కావట్లేదు. దుర్గమ్మ గుడికి తీసుకున్నదంట పారాగ్రౌండ్ టికెట్ అయితే. చూసారా ఎన్ని తిప్పలు పడుతుందో ఆ టికెట్ కోసం. మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.